Pawan Kalyan రెండు చెప్పులు చూపిస్తున్నా, నీకన్నా పెద్ద మగవాడిని అప్పుడు నేను. రెండు జాగ్రత్త, మక్కిలు ఇరిగిపోతాయి. ఈ సొల్లు మాటలు నేను చెప్పలేనా, నువ్వేనా చెప్పేది? ఈ బుస మాటలు, సొల్లు మాటలు, చెప్పులు ఇవితే మైకులు ఇరిగిపోతాయి. అది పెద్ద పోటుగాళ్ళలాగా చెప్పుకున్నావు మాట మాటకి. నీ ఆఫీసులో కూర్చుని, నేను నా ఆఫీసులో కూర్చున్నా, అన్ని కెమెరా అన్ని అన్ని ఛానల్ కెమెరాలని నేను చెప్పులు చూపించా. ఏంటి నీకేం ఊడింది, మొన్న నాకేం ఊడింది? ఈ బుస మాటలు, సినిమా డైలాగులు, డ్రామాలు, సినిమాల్లో డ్రామాలు వేసి వేసి ఈ సొల్లు కబుర్లు. చెప్పులు అండి చెప్పులు, ఎవరికి నీ ఒక్కడికైనా చెప్పులు మాకు లేవా? రెండు చెప్పులు ఉన్నాయి.
రావా pawan kalyan, ఛాలెంజ్ చేస్తున్నా. నీ జన్మంతా నా జన్మంతా ఎదురు చూస్తాం. నువ్వు బతికున్నంతకాలం నేను బతికున్నంతకాలం నీ చేతనైంది చెయ్యి. నే ఊపిరినంత వరకు కూడా నీకు వ్యతిరేకంగానే మాట్లాడుతూ ఉంటా. నీ చేతనైంది చెయ్యిరా. సవాల్ కాసు కూర్చుంటారా? ఏం చేస్తావు? ఇది కూడా పీకలేవు, ఇది కూడా పీకలేవు. నేల మీద కూర్చోబెడతాం, తాట తీయటం ఎన్ని సినిమా డైలాగులు కాదు, ఇది కూడా తీయలేవు. రాసుకో సాంబా, పీకే రాసుకో. నువ్వు బతికున్నంతకాలం నేను బతికున్నంతకాలం నీ తప్పుల్ని ఎత్తి చూపిస్తానే ఉంటాను. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో భీమవరంలో ఉన్నటువంటి ఓటర్ లిస్టు రెండు లక్షల నలభై ఆరు వేల మూడు వందల నలభై ఆరు నలభై రెండు ఓట్లు. భీమవరంలో ఉన్నటువంటి ఓట్లు రెండు లక్షల నలభై ఆరు వేల మూడు వందల నలభై రెండు. దానిలో పురుషులు లక్ష ఇరవై వేల ఐదు వందల డెబ్బై ఆరు, దానిలో మహిళలు లక్ష ఇరవై ఐదు వేల ఆరు వందల అరవై రెండు, అటు ఇటు కాని వారు నూట నాలుగు. వెరసి రెండు లక్షల నలభై ఆరు వేల మూడు వందల నలభై రెండు మంది ఓటర్స్ ఉంటే లక్షా తొంభై రెండు వేల అరవై ఒక్క ఓట్లు, ఒక లక్ష తొంభై రెండు వేల అరవై ఒక్క ఓట్లు పోలైతే గ్రంథి సీను గుర్తున్నాడా pawan kalyan గారు? గ్రంథి సీను గ్రంథి సీనుకు వచ్చినట్టు ఓట్లు డెబ్బై వేల ఆరు వందల నలభై రెండు. సర్వశ్రీ pawan kalyan గారికి వచ్చిన ఓట్లు అరవై రెండు వేల రెండు వందల ఎనభై ఐదు. తెలుగుదేశం పార్టీకి వచ్చిన ఓట్లు యాభై నాలుగు వేల ముప్పై ఏడు, నూట పద్నాలుగు వందల తొంభై రెండు. ఇండిపెండెంట్లు వీరందరూ కలిసి ఒక లక్ష తొంభై రెండు వేల అరవై ఒక్క ఓట్లు. వెరసి డెబ్బై ఏడు నుంచి డెబ్బై ఎనిమిది శాతం ఓట్లు పోలైనవి. ఉన్న ఓట్లు మొత్తంలో డెబ్బై ఏడు నుంచి డెబ్బై ఎనిమిది శాతం, సుమారుగా డెబ్బై ఎనిమిది శాతం ఓట్లు పోలైనవి. ఈ బుస మాటలు, అబద్ధాలు, తను జాకీ పెట్టి లేపుకుంటాకి, తను గాలి కొట్టుకుంటాకి, తను ఈరుడు సూర్యుడు అని చెప్పుకుంటాకి, పాపం అమాయకులైన పిల్లలతో ఇళ్ళయించుకుంటాకి తప్పుడు మాటలు, తప్పుడు మాటలు కదయ్యి.
ఇంకో గమ్మత్తు అక్కడ pawan kalyan గారికి అరవై రెండు వేల రెండు వందల ఎనభై ఐదు ఓట్లు పడితే అదే పార్లమెంట్లో పోటీ చేసినటువంటి నాగబాబు ఆ పార్టీ జనరల్ సెక్రటరీ ఏదో ఉన్నాడు, ఆయనకు వచ్చిన ఓట్లు యాభై వేల అరవై ఏడు ఓట్లు. pawan kalyan గారికి వచ్చిన ఓట్లు కూడా ఆయనకి వేయలేదు, లాలా. ఇవన్నీ అండర్లైన్ చేసుకోండి. కులాలు కులరహిత సమాజం కావాలని కోరుకుంటున్న వాడిని నేను ప్రథముణ్ణి. రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో కులరహిత సమాజం కోరుకుంటున్నానని చెప్పినని స్టేట్మెంట్లు ఇస్తాడు పెద్ద పెద్ద. రెండు వేల పంతొమ్మిదికి వచ్చేప్పటికి నేను రెల్లిని అంటాడు, నేను రెల్లి కులస్తుణ్ణి అని చెప్పి చెప్తాడు. రెండు వేల ఇరవై నాలుగుకి వచ్చేప్పటికి నేను కాపు కులోణ్ణి, కాపు అని నేను అంటాడు. ఏంటిదంతా? మతం అయితే మార్చుకోవచ్చు, ఈ మతంలోంచి ఆ మతంలోకి, ఆ మతంలోకి ఈ మతంలోకి తెగ దూకేయచ్చు. ఈ కులం మారటం ఏంటో నాకు అర్థం కావట్లేదు. అసలు కులం లేదంటాడు, నేను రెల్లిని అంటాడు, నేను మాలని అంటాడు, నేను మాదిగని అంటాడు, కాసేపు కమ్మోళ్ళకి నేను సావాసగాడిని అంటాడు, ఇప్పుడు నేనేమో కాపుని అంటున్నాడు. అంటే రాజకీయాల కోసం, ఓట్ల కోసం ఎంత నీచంగా మాట్లాడతాడు. రెండు వేల పద్నాలుగులో pawan kalyan బీజేపీ chandrababu నాయుడు కలిసి కాపుల్ని బీసీ చేస్తామని చెప్పి చెప్పారు కదా, ఓట్లు అడుక్కున్నారు కదా, ఓట్లు వేయించుకున్నారు కదా, చేశారా బీసీల్ని? చేయకపోగా మోసం చేసి మళ్ళీ వాళ్ళు మాట్లాడతాడు. ఏమంటాడు? ఐదు శాతం కాపులకు రిజర్వేషన్ chandrababu ఇద్దాం అనుకున్నాడు, జగన్ ఇవ్వట్లేదని చెప్పి మాట్లాడతాడు. నీచం, ఎంత నీచంగా మాట్లాడతారు. మోడీ గారు ఇచ్చిందేంటి? కేంద్ర ప్రభుత్వం ఇచ్చిందేంటి? ఇప్పటి వరకు రిజర్వేషన్ పొందనటువంటి, రిజర్వేషన్ సౌకర్యం లేనటువంటి, ఆర్థిక వెనకబడినటువంటి ఆదాయ వర్గాలు ఏదైతే ఉన్నాయో వారికి పది శాతం రిజర్వేషన్ అని చెప్పారు. దాంట్లో సుప్రీంకోర్టు తీర్పు ప్రకారం దాంట్లో కాపులకు విడిగా ఐదు శాతం ఇవ్వగలరా ఎవరన్నా? మోసం కాకపోతే మీరు ఎట్టా అయితే నువ్వు chandrababu కలిసి కాపులను బీసీ చేస్తా అంటున్నారో అటువంటి మోసం మళ్ళీ ఒక మోసం కాదు అది. ఇటువంటి తప్పుడు మోసాలు మాట్లాడుతూ కాపు ఉద్యమం జరిగి రిజర్వేషన్ కావాలని చెప్పని చేయమని చెప్పని ఇచ్చిన మాట నిలబెట్టుకోమని ముద్రగడ పద్మనాభం గారి నాయకత్వంలో ఉద్యమం చేస్తే, ఎవడో రైళ్లు తగలబెడితే, కాపుల్ని వేధిస్తే ఎక్కడున్నావు pawan kalyan నువ్వు? ఎన్ని వందల మంది కాపులు ముద్దాయిలుగా ఉన్నారు, ఎంత వేధించారు. ముద్రగడ పద్మనాభం గారి కుటుంబాన్ని వేధించారు, కాపుల్ని వేధించారు, కేసులు పెట్టారు. ఏం చేశావు? ఎక్కడున్నావు? బెంగళూరులో షూటింగ్ చేసుకుంటున్నావు ఆయన మాట్లాడతాడు. బీసీ ఎస్సీల కంటే ఈయన వస్తే ఇసుక కాంట్రాక్ట్లు ఇచ్చేస్తాడంట.
రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది దాకా pawan kalyan chandrababu కలిసి ప్రభుత్వాన్ని నడిపారు కదా. మరి ఆ రోజు ఎమ్మెల్యేలకు ఇచ్చారు తప్పితే బీసీలకి ఎస్సీలకి ఎందుకు ఇవ్వలేదు ఇసుక? ఇవ్వాలి కదా. అధికారం ఉంటే ఒక మాట, అధికారం లేకపోతే ఒక మాట. మోసం, మోసం, మోసం. chandrababuతో తిరిగి ఈ రకంగా చెడిపోయిన వాడు pawan kalyan గారు. మోసం, మోసం. ఆరు నెలలు సావాసం చేస్తే వారు వీరవుతారట. ఆయన మోసగాడైతే ఈయన గజ మోసగాడిగా రూపాంతరం చెందినటువంటి వ్యక్తి pawan kalyan గారికి కనపడుతుంది మనకి ఇవాళ. ఇవాళ ఆయన మాట్లాడతాడు నిన్న.